Present social మీడియాలో director rajamouli పేరు ఏ రేంజ్ లో వైరల్ అవుతుందో అందరికీ తెలిసిందే. అఫ్ కోర్స్ rajamouli పేరు అంటే ఇండస్ట్రీలో ఎప్పుడూ ట్రెండ్ లోనే ఉంటుంది. కానీ ఈసారి మాత్రం నెగిటివ్ గా వార్తలు వినిపిస్తున్నాయి. దానికి కారణం కూడా మనకు తెలిసిందే. రీసెంట్ గానే ఓ వ్యక్తి rajamouli కి సంబంధించిన కొన్ని నిజాలను బయటపెట్టి సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ అవుతున్నాడు. ఇండస్ట్రీలో ఎందరో దర్శకులు పలుమార్లు వివాదాల్లో చిక్కుకోవడం చూసాం. కానీ rajamouli పేరు ఎప్పుడూ ఉండేది కాదు. వందల వేల కోట్లు వసూలు చేసి సినిమాలు తీసినా సరే కాంట్రవర్సీకి దూరంగా ఉంటూ వచ్చారు. ట్రిపుల్ ఆర్ టైంలో సీతారామరాజు, భీమ్ పాత్రల మధ్య పలు ఇష్యూలు తలెత్తినా కూల్ గా మేనేజ్ చేశారు. కానీ తాజాగా ఆయన స్నేహితుడిగా చెప్తున్న ఉప్పలపాటి శ్రీనివాసరావు జక్కన్న మీద తీవ్ర ఆరోపణలు చేయడం సంచలనం రేపుతోంది. తన చావుకు కారణం rajamouli నే అంటూ పేర్కొంటూ తప్పు చేశాడో లేదో తెలియాలంటూ లై డిటెక్టర్ పరీక్ష చేయాలంటూ మరణ వాంగ్మూలం ఇవ్వడం షాక్ కలిగిస్తోంది. అయితే ఇలాంటి సమస్యలపై సాధారణంగా సెలబ్రిటీలు స్పందిస్తారు. కానీ rajamouli మాత్రం పూర్తిగా మౌనం పాటించడం కొత్త అనుమానాలను రేకెత్తిస్తోంది. శ్రీనివాసరావు ఆరోపణలు మరీ చిన్నవి కావు. ఆయన తాను rajamouli వల్ల మానసికంగా కుంగిపోయానని, చివరికి తన మరణానికి కూడా ఇదే కారణమని చెప్పడం తీవ్ర చర్చకు దారితీసింది. ఆయన rajamouli మాత్రం ఇప్పటికీ ఎటువంటి రియాక్షన్ ఇవ్వలేదు. చాలా మంది సెలబ్రిటీలు ఇలాంటి ఆరోపణలపై తక్షణమే క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తారు. కానీ జక్కన్న మాత్రం ఈ వ్యవహారాన్ని పూర్తిగా పక్కన పెట్టేయడం సినిమా వర్గాల్లో పెద్ద చర్చకు కారణమైంది. ఇంతకు rajamouli ఈ వివాదాన్ని పట్టించుకోకూడదని భావిస్తున్నారా, లేక ఇందులో మాట్లాడితే అనవసరంగా మరింత హైలైట్ అవుతుందని ఆయన లాయర్లు, కుటుంబ సభ్యులు సూచించారా అనే ప్రశ్నలు కూడా వస్తున్నాయి. కొందరు ఫ్యాన్స్ అయితే rajamouli కి ఈ ఆరోపణల గురించి తెలియకపోవచ్చునని అంటున్నారు. కొంతమంది rajamouli గురించి పాజిటివ్ గా మాట్లాడుతుంటే మరికొంతమంది మాత్రం నెగిటివ్ గా మాట్లాడుతున్నారు. అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో ఈ విషయాన్ని బాగా చర్చించుకుంటున్నారు జనాలు. గతంలో allu arjun అరెస్ట్ విషయంలో ఆయన చేసిన తప్పే ఇప్పుడు rajamouli కూడా చేస్తున్నాడంటూ మాట్లాడుకుంటున్నారు. మన గురించి ఏదైనా ఒక వార్త నెగిటివ్ గా ట్రెండ్ అవుతున్నప్పుడు ఖచ్చితంగా దానిపై రెస్పాన్స్ అవ్వాలి అని ఫ్యాన్స్ భావిస్తున్నారు. గతంలో allu arjun ఇలా రెస్పాండ్ కాకపోవడం వల్లే ఇంత పెద్ద సమస్యలు ఎదుర్కొనేలా తెచ్చుకున్నాడని, ఆయన ఓ పొలిటికల్ పార్టీకి సపోర్ట్ చేస్తూ సొంత ఫ్యామిలీని అవాయిడ్ చేస్తున్నాడని ప్రచారం చేశారు. అలాంటి వార్తలు ఎక్కువగా వినిపించిన మూమెంట్లోనే allu arjun రియాక్ట్ అయ్యి ఇది కేవలం ఫ్రెండ్షిప్ అని చెప్పి ఉంటే ఈ తలనొప్పులు ఎదుర్కొనేవాడు కాదని విమర్శలు వచ్చాయి. అయితే ఇప్పుడు సేమ్ టు సేమ్ rajamouli కూడా అదే తప్పు చేస్తున్నాడని, rajamouli తనపై వైరల్ అవుతున్న నెగిటివ్ వార్తలపై స్పందించి తాను నిజాయితీపరుడని ప్రూవ్ చేసుకోవాలి అంటూ జనాలు మాట్లాడుకుంటున్నారు. ఇది rajamouli పరువు ప్రతిష్టలకు సంబంధించిన విషయం.
పెద్ద ఎత్తున చర్చలు జరుగుతున్న rajamouli మౌనంగానే ఉన్నారు. ఈ విషయంపై స్పందించకపోతే తదుపరి మరిన్ని పరిణామాలను కూడా ఎదుర్కోవాల్సి వస్తుందని, ఈ విషయం ఆయన స్టార్డమ్ ను దెబ్బతీసే అవకాశాలు కూడా ఉన్నాయని పలువురు భావిస్తున్నారు. మరి ఈ ఘటనపై జక్కన్న రియాక్షన్ ఏంటో తెలియాల్సి ఉంది. ప్రస్తుతం rajamouli మహేష్ బాబుతో SSMB 29 సినిమాపై పూర్తిగా ఫోకస్ పెట్టారని తెలుస్తోంది. చూడాలి మరి ఏం జరుగుతుందనేది. అదే విషయం.